నిజం చెప్పు మామా, నువ్వు లైఫ్‌లో ఎప్పుడైనా గట్టిగా పడ్డావంటే నీకు సపోర్ట్‌గా ఎవరున్నారు? అబ్బే, ఎవడో ఒకడు, ఫ్రెండ్స్ పక్కా. నువ్వు చుట్టూ చూడు, నీకు నచ్చిన వాళ్ళు, నీకు హెల్ప్ చేసేవాళ్లు బోలెడు మందుండొచ్చు. కానీ నిన్ను నువ్వుగా యాక్సెప్ట్ చేసేది, నీ పిచ్చి పనులు, నీ డ్రామాలు అన్నీ భరించేది, నన్ను నమ్ము, అది నిజమైన ఫ్రెండ్‌షిప్ ఒక్కటే. వీళ్లంతా మనకి గాడ్ గిఫ్ట్ లాంటి వాళ్ళు. ఒక్కోసారి వీళ్లతోటి ఫైట్స్ అవుతాయి, అప్పుడప్పుడు కోపం కూడా వస్తది, వీడు మనిషేనా అనిపిస్తది. కానీ ఏదైనా చిన్న ప్రాబ్లం వస్తే చాలు, ఫస్ట్ ఫోన్ చేసేది, ఫస్ట్ షేర్ చేసుకునేది వాళ్లకే. కరెక్టా కాదా? బయట లోకం ఎలా ఉన్నా వాళ్ల దగ్గర నీకు జడ్జ్మెంట్లుండవు. నీకు ఇష్టమొచ్చినట్టు ఉండు, మాట్లాడు. వాళ్ల ముందు నీ ఫేక్ స్మైల్ అవసరం లేదు. నీ ఒరిజినల్ ఎమోషన్స్ చూపించే ఒకే ఒక్క సేఫ్ ప్లేస్ అది. అందుకే అంటా, ఈ లైఫ్‌లో డబ్బు, ఫేమ్ ఇవన్నీ వస్తూ పోతూ ఉంటాయి. కానీ మీ ఫ్రెండ్‌షిప్ అది ఒక వాల్యుబుల్ అసెట్. పోనివ్వకు, దాన్ని పట్టుకో.